ఇకపై బడ్జెట్ కన్నా కథాబలం ఉన్న చిత్రాలతోనే ప్రేక్షకుల ముందుకొస్తామని ప్రముఖ నిర్మాత దిల్ రాజు తెలిపారు. సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ఘన విజయాన్ని సాధించిన సందర్భంగా తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో దిల్ రాజు, శిరీష్, అనిల్ రావిపూడిని సన్మానించారు.
200 కోట్లు 300 కోట్లు ఖర్చు పెట్టడం కాదండి, కంటెంట్ కావాలి అని ప్రజలకు ఆయన ప్రూవ్ చేశారండి. చాలా సంవత్సరాల తర్వాత, అంటే ఒక 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు థియేటర్కి రాని ఆడియన్స్ ఈ సినిమా ఫస్ట్ టైం వచ్చారండి థియేటర్ దగ్గర. అంటే మంచి సినిమా మీరు తీస్తే మేము రెడీగా ఉన్నాం చూడడానికి అని ప్రూవ్ చేశారండి.
బడ్జెట్లు ఇంపార్టెంట్ కాదు, కథలే ఇంపార్టెంట్. కానీ ఇది మర్చిపోతాం. మేమన్నీ కూడా కథలతో మొదలుపెట్టిన సినిమాలే కొత్త దర్శకులతో తీసినప్పుడే మేము మా సంస్థలో ఎన్ని క్లాసిక్స్ వచ్చాయో, ఎన్ని సక్సెస్లు వచ్చాయో అందరికీ తెలిసిందే. మేము కూడా అందరిలాగా కాంబినేషన్ సినిమాలకని అటు కొంచెం లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి తరబడుతూ ఉన్నాం. మళ్ళీ లేదు, మా రూట్ ఇదే కరెక్ట్ అనేది అనిల్ మళ్ళీ మాకు ప్రూవ్ చేసి సరైన దారిలో రహదారి వేసిచ్చాడు.
వాళ్ళు ఈ సినిమా ద్వారా వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు, చాలా హ్యాపీ. యాజ్ ఎ డైరెక్టర్గా నాకు పటాస్ నుంచి నేను ఫస్ట్ ఆలోచించేది తీసిన ప్రొడ్యూసర్ నవ్వుతూ ఉండాలి first, that is my target. మొదటి రోజు మార్నింగ్ షో అయ్యాక నేను వెళ్ళి ఆ ప్రొడ్యూసర్ని ఫేస్ చేస్తే ఆయన నవ్వుతూ ఎదురు రావాలి, వీడు ఎందుకు వచ్చాడు అనే ఫీలింగ్ ఫేస్లో ఉండకూడదు. ఎందుకంటే నా రూపాయి కాదు అతని రూపాయి. సో ప్రొడ్యూసర్స్ డబ్బు సేఫ్ ఉండాలనేది ఆలోచిస్తాను ఫస్ట్ నుంచి, అదే క్రైటీరియా పెట్టుకొని పనిచేస్తూ వచ్చాను.